ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై రెండు, పదమూడవ భాగం. ఈ క్షేత్ర దర్శనానికి వెళితే.
ఇలా ఉంటే చెయ్యకూడని క్షేత్రాల దర్శనం వలన మా దీక్షాదేవి సాధన ఈ సహస్ర చక్రం వద్ద, అనగా ప్రస్తుతం ఈమె సాధనా జన్మ కారణ శరీర కపాలమోక్ష స్థితి వరకు వచ్చి ఎలా ఆగిపోయిందో తెలుసుకోండి. యాత్రల వలన పుణ్యం లభిస్తుంది. కానీ కొన్ని యాత్రల వలన మనలో ఉన్న యోగశక్తిని దెబ్బతీస్తాయని మా శ్రీమతి దీక్షాదేవి సాధన అనుభవాలు చెప్తున్నాయి. మీరు ఆమె చేసిన యాత్రల వివరాలు ఇంత ఇతమిద్దంగా ఈపాటికే విశుద్ధ చక్ర అనుభవంలో వినే ఉంటారు. ఈమె చేసిన యాత్రల వివరాలు వారి సాధనా శక్తి ఎలా దెబ్బతిన్నదో వివరంగా రాయాలి అనిపించి ఇది రాస్తున్నాను. నా దృష్టిలో సాధకుడు ఎన్నటికీ ఉజ్జయిని, రామేశ్వరం, కై కైలాస పర్వతం, రిషికేశ్, కేదార్నాథ్, బద్రీనాథ్, హరిద్వార్ యాత్ర చేస్తే యోగ సాధనా శక్తి సన్నగిల్లి మాయలో పడటం లేదా సాధన అర్ధాంతరంగా ఆగిపోవడం జరుగుతుంది. ఈ క్షేత్రాల్లో ఉన్న వాళ్ళు మన యోగశక్తిని తమలోకి లాక్కొని నిక్షిప్తం చేసుకునే ప్రాంతాలని గ్రహించండి. నేను వద్దని ఎంత మొత్తుకున్నా దీక్షాదేవి మనిషి జన్మ ఉన్నది పుణ్యమును సంపాదించుకోవడానికి, యాత్రల వలన ఇది వస్తుంది అని తెలిసినప్పుడు యాత్రల వలన మన యోగశక్తి యోగశక్తి దెబ్బతింటుందని మీరు అనుకుంటే మీరు విశ్లేషణ చేస్తే సరిపోదు కదా, దానిని నిరూపించే సాక్ష్యాలు కావాలి, ఆధారాలు ఉండాలి. అప్పుడే మీ విశ్లేషణ మీద నమ్మకం ఏర్పడుతుంది. యాత్రలైతే చేయవద్దని అన్నారు. నేను మా అమ్మతో కలిసి చెయ్యాలని ఎప్పుడో నిశ్చయించుకున్నాను. మీరు ఈ విషయాలు నాకు చాలా ఆలస్యంగా చెప్తున్నారు, అంతే తేడా. చేస్తాను, ఏం జరుగుతుందో చూద్దాం, నడిపించేవాడు పైవాడు అంతా. నేను మా శివయ్యను నమ్ముతున్నాను. వారు ఏం చేస్తే ఏమి ఇస్తే అది తీసుకోవడం తప్ప మనం ఏం చేయలేం కదా, తలరాతను మార్చలేరు కదా అనగానే నేను వెంటనే తలరాతను మార్చలేకపోవచ్చు, కానీ ఈ రాత యొక్క తీవ్రతను తగ్గించవచ్చును. నువ్వు ఈ యాత్రలు చేసే బదులుగా మిగిలిన క్షేత్రాలలో యాత్రలు చెయ్యి, దాని వలన నీ యోగశక్తి నాశనం అవ్వదు, పైగా నీకున్న ప్రారబ్ధ కర్మలు తీరుతాయి. యాత్రలు తిరగాలని విధివ్రాత చెప్తుంది. ఏమి చెయ్యాలన్నది అనేది మన వివేక విచక్షణ బుద్ధిని బట్టి ఉంటుంది. ఈ యాత్రలు చేస్తే రోగికి సేవ చేయాల్సిన చోట నువ్వే రోగిగా మారతావు. అదే నా బాధ. చూస్తూ చూస్తూ నీ చేతు చేజేతులారా అన్నీ తెలిసిన వ్యక్తిగా నేను పక్కనే ఉండగానే నువ్వు తప్పు తప్పుడు యాత్రా మార్గమును ఎంచుకొని ఎంచుకోవటం నాకు బాధ కలిగిస్తోంది. చెప్పడం నా వంతు, వినటం నీ వంతు. ఏది ఎలా చేయాలని అనుకుంటున్నావో అలా చేసుకో. ఆ తర్వాత కలిగే ఫలితం గురించి నన్ను అడగొద్దు. సాధన పరిసమాప్తి చేసుకోవలసిన చోట కావాలని నీవు నీ యాత్రలు చేస్తున్నావు. దీని వలన సాధన అర్ధాంతరంగా ఆగిపోయే ప్రమాదం ఉన్నదని గ్రహించు. ఆఖరిసారిగా ఆలోచించు. ఇలాంటి సాధనా జన్మ అంత తొందరగా రాదు. దీనికోసం మళ్ళీ వెయ్యి కోట్ల మానవ జన్మలు ఎత్తాలి. నీ ఇష్టం అని ఊరుకున్నాను. నెత్తిన శనీశ్వరుడు ఉన్నప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? మనం చెప్పిన దానికి వ్యతిరేక దిశలో ఆలోచించి ఈ యాత్రలు చేయడం ఆరంభించింది. మొదట ఉజ్జయిని యాత్రకు బయలుదేరింది. అక్కడ జరిగే భస్మాభిషేకం చీర కట్టుకొని వెళ్ళాలి అనే నియమం ఈమెకి తెలియకపోవటం, అక్కడ ఉన్న సిబ్బంది ఈమెను ఆపి అక్కడ చీరలు అద్దెకు దొరుకుతాయి, మీరు వేసుకున్న ఈ పంజాబీ డ్రెస్ మార్చుకొని చీర కట్టుకొని రమ్మని చెప్పటం, అభిషేకమును చూడాలనే తపనతో రాజస్థానీ అద్దె చీరను వేసుకొని వేసుకోవడం జరిగింది. ఈ అభిషేక గుంపులో రాజస్థానీ గుంపు ఉండటంతో ఈమెను కూడా రాజస్థానీగా తమ గుంపులో కలుపుకోవటం ఏకకాలంలో జరిగినాయి. అంటే ఈ క్షేత్ర మహాకాలుడు రాజస్థాన్ స్త్రీమూర్తి జన్మ నిర్ధారణ చేసినాడని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. ఎందుకంటే ఈ క్షేత్రం నవగ్రహాలకి పుట్టినిల్లు, జ్యోతిష శాస్త్రమునకు ఆది కుజగ్రహ జన్మస్థానం. అంటే స్థూల శరీరానికి మహాకాలుడు మహాకాళిక యొక్క రతీ సంయోగ కారకమని వీరిద్దరూ కూడా ఈ క్షేత్ర అధిదేవతలని లోక విదితమే కదా. అంటే రాబోవు రాజస్థానీ స్త్రీమూర్తి స్థూల శరీరమునకు ఈమె వీరిద్దరూ ఏర్ ఈమెకు ఈ వీరిద్దరూ ఏర్పరిచినారని అర్థమవుతుంది కదా. ఇక కొన్నాళ్ళకి రామేశ్వర యాత్రకి బయలుదేరింది. కాశీక్షేత్రం నుంచి తెచ్చుకున్న కాశీగంగను ఈ రామేశ్వర క్షేత్రంలో కలపడానికి వెళ్ళింది. ఈ క్షేత్రంలో దేవాలయం ఒక పిరమిడ్ ఆకారంలో ఉంటుందని గ్రహించండి. అంటే జీవశక్తి పునరుత్పత్తి చేసే కేంద్రమని, అలాగే అధిక జీవశక్తిని తనలో ఇముడ్చుకునే యంత్ర భాగమని గ్రహించండి. రామేశ్వరమునకు చేరుకున్నాక అక్కడున్న ఇరవై ఒక్క బావులలో స్నానం చేసినారు. కాశీగంగను అక్కడున్న సముద్రంలో కలిపినారు. ఈ క్షేత్రంలో ఉన్న కొంత మట్టిని సేకరించి ఈసారి ఎప్పుడైనా కాశీయాత్రకు వెళితే అక్కడ ఉన్న గంగలో ఈ మట్టిని కలిపితే అంతటితో కాశీ రామేశ్వర యాత్ర పరిసమాప్తి అవుతుందని లోకనానుడి ఉన్నది కదా. దానితో ఈ క్షేత్ర మట్టిని సేకరించింది. ఇక్కడే ఒక విషయం గమనించారా? సహజంగా మనం అస్థికలు కాశీ గంగలో కలుపుతాం కదా, అంటే ప్రాణశక్తిని ఈ గంగలో గంగలో ఉన్నట్లే కదా. అంటే ఈమె కాస్త తన కాశీ గంగా నదిని కాశీ గంగా నదిని తీసుకెళ్లి రామేశ్వరం సముద్రంలో కలపటం వలన ఉజ్జయిని క్షేత్ర యాత్ర వలన ఏర్పడిన రాజస్థానీ స్త్రీమూర్తి స్థూల శరీరానికి ప్రాణశక్తి ఇచ్చినట్లే కదా. జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే ఈ రామేశ్వర క్షేత్రం మట్టిని తీసుకుని కాశీ గంగలో క్షేత్రంలో కలపటం వలన ప్రాణశక్తి ఉన్న సూక్ష్మ శరీరం ఏర్పడినట్లే కదా. ఈ యాత్ర వలన ఈమెకు అనగా రామేశ్వర క్షేత్రం వలన సూక్ష్మ శరీరం ఏర్పడిందని గ్రహించండి. కొన్నాళ్లకు కాశీగంగకు కుంభమేళా పుష్కరాలు రావటం, తను రామేశ్వరం నుంచి తెచ్చుకున్న మట్టిని ఈ కుంభమేళా యాత్రకు వెళ్ళి కాశీక్షేత్రంలోని గంగా నదిలో కలపడం జరిగింది. ఇక దానితో ఈమెకు రాబోవు జన్మ సూక్ష్మ శరీరం ఏర్పడింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఈమె కాస్త కైలాసయాత్రకి బయలుదేరింది. అక్కడ తను పూజించే నిత్య దేవత అర్చన సామాగ్రి కూడా తీసుకుని వెళ్ళింది. కైలాస పర్వతం పాదపీఠం వరకు వెళ్ళింది. ఆ రాత్రి అక్కడే నిద్ర చేసింది. అప్పుడు ఈమెకి ధ్యానంలో తను పూజించే దైవిక వస్తువులు ఒక్కొక్కటి అక్కడ ఉన్న కైలాస పర్వతం వైపుకు వెళుతూ కనిపించసాగింది. అన్ని వస్తువులు చేరినాయి. కానీ తను పూజించే బాణలింగం తనతో పాటుగా సమాధి చేయాలని, అక్కడున్న వారికి చెప్పాలని అనుకుని ఈ జన్మ సూక్ష్మ శరీరం అనుకోవడంతో ధ్యానభంగం అయింది. నా బొంద నా బూడిద, సాక్షాత్తు కైలా కైలాసనాథుడే తన గుహలోనికి పిలుస్తున్నప్పుడు బోడి లింగం ఉంటే ఎంత లేకపోతే ఎంత, ఆ మాత్రం ఆలోచించుకోవద్దు. ఈమె ఈ బాణలింగం కోసం ఆలోచించకుండా వెళ్ళిపోయి ఉంటే ఈమె ఊపిరి ఆగిపోయేది.
ఎందుకంటే అప్పటికే అక్కడ ఉన్నవాళ్ళు ఈమె ఊపిరి కోసం పడే ఇబ్బందులు చూసి యాత్రా గైడ్స్ బతుకుతుంది అని నమ్మకం వదిలేసినారు. ఒకవేళ ఇలా చనిపోతే ఈ శవమును ముక్కలుగా చేసి అక్కడున్న రాబందులకు ఆహారంగా వేయటం ఆనవాయితీ. తీవ్రమైన మంచు ప్రాంతం, పైగా ఆక్సిజన్ అందని స్థితి, శ్వాస తీసుకోలేని పరిస్థితి, వైద్యం అందని స్థితి, ఏం చేస్తారు? అలాంటి స్థితిలో దీక్షాదేవి చేరుకుంది. కాకపోతే దీని కర్మ, ఒక బాణలింగం తనతో పాటుగా సమాధి చేయాలని అక్కడున్న సిబ్బందికి చెప్పాలని తిరిగి రావటం జరిగింది. వీళ్ళ అమ్మ అయితే ఈమె తిరిగి బతుకుతుందని ఆశ కూడా వదిలిపెట్టేసింది. అంతటి స్థితి నుండి మా శ్రీమతి ఒక లింగం కోసం తిరిగి పునఃజీవితం అయింది. దీనికి ఒక కారణం ఉన్నది. నేపాల్లో ఒక చిన్నపాటి సాలగ్రామ సుదర్శన చక్రం కొని ఈ కైలాస పర్వత యాత్ర చేయడం జరిగింది. ఈ పాటికే అర్థమై ఉంటుంది కదా, ఇంకా అర్థం కాలేదా? నా బొంద ఏముంది, సుదర్శన చక్ర అధిపతి ఎవరు? శ్రీ మహావిష్ణువే కదా. ఈయన లోకపాలకుడు, స్థితికారకుడు కదా. గతంలో ఈమెకి అప్పటికే రాజస్థానీ స్థూల శరీరం ఏర్పడినప్పుడు కైలాస పర్వత గుహలోకి ఎలా వెళ్ళనిస్తాడు? ఈమె నిజానికి ఈ యాత్రలు చేయకుండా అదే శరీరం ఏర్పరచుకోకుండా ఉండి ఉంటే సాక్షాత్తు కైలాసనాథుడు మోక్షప్రాప్తిని ఇచ్చేవాడు. ఇది ఇవ్వకుండా సుదర్శన చక్ర రూపంలో శ్రీ మహావిష్ణువు అడ్డుకొని అపమృత్యువు నుంచి బయటకు పంపించినాడు, మోక్షప్రాప్తి కలగకుండా చేసినాడు. కారణం, ఈమెకి రాబో జన్మల ప్రారబ్ధ కర్మలు ఏర్పరచుకొని ఉన్నది కదా, అమలు పరచాలి కదా. దానితో ఆయన పని ఆయన చేసినాడు. ఇక దానితో ఈవిడ ప్రాణశక్తితో రాబో జన్మల ప్రారబ్ధ కర్మ కోసం రాబో జన్మ కారణ శరీరమును ఏర్పరచుకొని వెనుదిరిగి రావటం జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఈమె కాస్త కేదార్నాథ్, బద్రీనాథ్, హరిద్వార్, ఋషికేశ్ యాత్రలకు బయలుదేరింది. యథావిధిగా కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్ర ముగించుకొని అటుపై ఋషికేశ్ చేరి అక్కడున్న హనుమాన్ దేవాలయం చూసి శివశక్తి అయిన ద్విముఖి రుద్రాక్ష కోసం రుద్రాక్ష నా కోసం ఒక స్ఫటికలింగం తీసుకొని హరిద్వార్కి చేరుకున్నారు. అక్కడ విచిత్రంగా మాయాదేవి, మానసాదేవి, చండీమాత ఆలయాలు ఉంటాయి. అనగా చితాగ్ని దేవతలైన దీపదుర్గ అంటే మాయాదేవి, దీపకాళిక అంటే మానసాదేవి, దీపచండి అంటే చండీమాత. ఈ ఆలయాలు ప్రతీకలన్నమాట. అలాగే ఈ క్షేత్ర పరిధిలో రుద్రప్రయాగ యందు నిత్యం మండే హోమం ఉంటుంది. ఇది బ్రహ్మరంధ్ర చితాగ్నికి ప్రతీక అన్నమాట. మానసాదేవిని చూసి ఆపై చూసే ఓపిక లేక చండీమాతను దర్శించుకోలేకపోయింది. ఒకవేళ చండీమాతను దర్శించుకుని ఉంటే చితాగ్ని దేవత అయిన ఈమె కాస్త దీక్షాదేవికి మోక్షప్రాప్తి కలిగించేది. దీనికి కూడా ఒక కారణం ఉన్నది. అది ఏంటంటే ఈమె కాస్త మానసాదేవిని దర్శించుకుని బయటకు వచ్చిన తరువాత ఒక నాగ సాధువు బాబా ఈమె దగ్గరకు వచ్చి భిక్ష అడిగి తీసుకుని వెళ్తూ ఈమె చేతిలో, అమ్మ ఇది ఉజ్జయిని క్షేత్రమైన మహాకాలుని యొక్క రుద్రాక్ష అంటూ ఈమె చేతిలో పెట్టడం జరిగింది. ఈ పాటికే అర్థమై ఉంటుంది కదా, అంటే ఈమెకి ఈ జన్మలోనే కపాల మోక్షం ప్రాప్తించే యోగం ఉన్నది. కానీ తన అవివేక బుద్ధి వలన ఈ యాత్రలు చేయటం వలన సంపాదించుకున్న యోగశక్తిని ఈ క్షేత్రాలు హరించి వేయటం వలన ప్రారబ్ధ కర్మలు ఏర్పడుతున్నాయని గ్రహించే ఉంటారు కదా. కాకపోతే ఏంటి, హరిద్వార్ క్షేత్రంలో ఉజ్జయిని క్షేత్ర రుద్రాక్ష పొందటం ఏంటి ఆలోచించండి. ఈవిడ సాధనా శక్తి పతనమైన చోటు ఉజ్జయిని క్షేత్రం నుంచి ప్రారంభమైందని మీకు తెలుసు కదా. మరి సాధనా పరిసమాప్తి క్షేత్రమైన చితాగ్ని ఆవాసమైన హరిద్వార్లో అంతే ఖచ్చితంగా ఉజ్జయిని క్షేత్ర రుద్రాక్ష లభించడం ఏంటి ఆలోచించండి. నా ఆలోచన సరి అయిందే కదా. అందుకే దయచేసి యోగ సాధకులు పైన చెప్పిన ఈ క్షేత్రయాత్రలు చెయ్యరాదని మనవి. చేయటం వలన మీ యోగశక్తి ఈ క్షేత్రాలు తీసుకొని అప్పటికే వివిధ రకాల భక్తుల పాప కర్మల ఫలాలు తీసుకొని ఉండటం వలన మీ పుణ్య సాధనా శక్తితో వీటిని నివారణ అయ్యే విధంగా ఈ క్షేత్ర ఆలయాలు మనకి కనిపించని పిరమిడ్ ఆకారంలో నిర్మించి మన సాధనా శక్తిని తీసుకునే విధంగా ఏర్పరిచినారని ఎందరికీ తెలుసు. ఎందుకంటే ఈ పంచక్షేత్రాలలో ఈ పిరమిడ్ నిర్మాణ ఏర్పాటు చేసినారు అంటే మన పంచశరీరాలు ఈ క్షేత్రాల క్షేత్రాలలోనే ఏర్పడతాయన్నమాట. అనగా ఉజ్జయినిలో స్థూల శరీరం ఏర్పడితే, రామేశ్వరంలో సూక్ష్మ శరీరం ఏర్పడితే, కైలాస పర్వత ప్రాంతంలో కారణ శరీరం ఏర్పడితే, కేదార్నాథ్ బద్రీనాథ్ ప్రాంతంలో సంకల్ప శరీరం ఏర్పడితే, ఋషికేశ్ క్షేత్రంలో ఆకాశ శరీరం ఏర్పడుతుందని తెలుసుకోండి. ఈ క్షేత్రాలు పునఃకర్మలకి అలాగే పునఃకర్మ జన్మలకి కారకమయ్యే విధంగా ప్రకృతి మాత ఏర్పరిచింది. మరి ఈ విశ్వసృష్టి నడవాలి కదా, అందుకు ఎక్కడో ఒక చోట పునఃసృష్టి జరగాలి కదా, అదే ఈ పంచక్షేత్రాలన్నమాట. విచిత్రం ఏంటంటే ఈ పంచశరీర ప్రారబ్ధ కర్మలను కర్మశేషం లేకుండా నివారణ అయ్యే విధంగా కాశీక్షేత్రంలో పంచకోశ ప్రాంతమునందు ఈ ప్రకృతి మాత ఏర్పరిచింది. కానీ ఈ క్షేత్రంలో ఈ ప్రాంతాలలో మరణించకపోతే కేవలం స్థూల కర్మల నివారణ మాత్రమే అయ్యేటట్లుగా ఏర్పాటు ఉన్నదని గ్రహించండి. కానీ యుగానికి ఒకడు మాత్రమే ఈ కాశీ పంచక్రోశ ప్రాంతంలో మరణమును పొంది సంపూర్ణ కపాలమోక్ష స్థితిని పొందే విధంగా ఏర్పాటు చేయబడిందని ఎందరికీ తెలుసు. పిరమిడ్ నిర్మాణాలు పునఃజీవశక్తి తీసుకుంటాయని, అందుకే మన బ్రహ్మరంధ్రంలో ముప్పై ఆరు కపాలధారి అయిన సదాశివమూర్తి క కపాలములు కూడా ఒక పిరమిడ్ ఆకార నిర్మాణంలో ఉంటాయని, అలాగే ఆదిపరాశక్తికి సంకేతంగా మనం నిత్యం పూజించే శ్రీచక్ర నిర్మాణం కూడా ఒక పిరమిడ్ అని తెలుసుకోండి. తెలిసి చేసినా లేదా తెలియక చేసినా ఈ యాత్ర వలన ఏం జరుగుతుందో సాధకులకి ఈ ఒక అనుభవ యాత్ర గురించి చెప్పడం జరిగింది. గమ్మత్తైన విషయం ఏంటంటే హరిద్వార్ హరిద్వార్ క్షేత్రం అనేది మూలాధార చక్ర క్షేత్రం అని లోక విదితమే కదా. అంటే మా శ్రీమతి సాధనా శక్తి తిరిగి మూలాధార చక్రమునకు చేరుకున్నది ఈ పాటికే గ్రహించి ఉంటారు కదా. మరి మీరు కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. దానితో ఈమె ఆధ్యాత్మిక ప్రయాణం నాతో ప్రయాణించడం ఈ సహస్ర చక్రం వద్ద ఆగిపోయింది. దీనికి నిదర్శనంగా ఈ అంశం రాసే సమయంలో మా శ్రీమతి దీక్షాదేవి కాస్త కాశీయాత్రలో ఉన్నారు. విచిత్రం ఏంటంటే ఈవిడకి ఆది నుంచి దైవ విగ్రహాలు కాస్త సాకారంగా మానుష్య రూపేణా ధ్యానమునందు కనపడి మాట్లాడడం ఉండేది. అలాగే ఈవిడ కాశీలో ఉండగా కాశీ విశ్వనాథుడు, విశాలాక్షి, అన్నపూర్ణ, వారాహి, శ్రీ కాలభైరవుడు, శ్రీ త్రైలింగస్వామి ఇలా వీళ్ళు ఈమె ధ్యానం నందు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరిగా సాకారమై నువ్వు ఎవరు, ఎందుకొచ్చావు, నీకేం కావాలని అడగగానే దానికి ఈవిడ కాస్త నాకేమీ వద్దు, మోక్షం ప్రసాదించండి చాలు అనగానే వీళ్ళంతా కూడా చిరునవ్వు నవ్వి అంతర్ధానమైనారట. కారణం తెలియరాలేదు. మరి మీకైనా తెలిసిందా? ఇంకా తెలియలేదా? ఇంకా తెలియలేదా? అంటే ఈమెకి ఈ జన్మలో కారణ శరీర కపాల మోక్షం మాత్రమే కలుగుతుందని, ఇంకా సంకల్ప ఆకాశ శరీర కపాల మోక్ష స్థితులు ఇంకా మిగిలే ఉన్నాయని తెలుసు. కాబట్టి ఈవిడిని తదాస్తు అని దీవించకుండా చిరునవ్వు నవ్వి మాయమైనారన్నమాట. పైగా ఈవిడికి కాశీ ఓంకార శంఖనాద సాధన చేసుకోమని అనుజ్ఞ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సహస్రచక్ర శ్రీకృష్ణ మాయను దాటడానికి ఈ క్షేత్ర శంఖ సాధన ఉపయోగపడుతుందన్నమాట. ఈమెది రాబో భవిష్యత్ జన్మ రాజస్థానీ వాసి అని తెలుసు కదా. ఈ ప్రాంతంలోని పుష్కర్ క్షేత్రంలో బ్రహ్మదేవుడు కాస్త ఓం మంత్రదేవత అయిన గాయత్రి మాతతో ఉంటాడు కదా. ఈ లెక్కన చూస్తే శంఖ సాధన అలాగే పుష్కర్ క్షేత్రం సరిపోయింది కదా. ఇప్పటికే కాకాజీ యాత్ర అంటే మూలాధార చక్ర కామగుణ మాయ వలన మరియు యోగిరమణ యాత్ర అతనికి మణిపుర చక్ర ఇష్టదైవమైన వెంకన్న సాక్షాత్కార మాయ వలన ఆగిపోయినాయి. ఇక మిగిలిన శ్వేతాదేవి మరియు జిజ్ఞాసి నాతో పాటుగా ఈ సాధన ఆధ్యాత్మిక యాత్ర ఎంతవరకు చేస్తారో చూడాలి మరి. అంతదాకా నాతో ముందుకు ప్రయాణించండి. శుభం భూయాత్. గమనిక: ఈ చక్రస్థితిలో దైవిక వస్తువులుగా తులసి మాలలను, దక్షిణావృత శంఖాలను, పాంచజన్య శంఖం, విష్ణు శాలిగ్రామాలు, నెమలీకలు, విష్ణుమూర్తి విగ్రహాలు, లక్ష్మీదేవి విగ్రహాలు, శ్రీకృష్ణుని విగ్రహాలు, పాదముద్రలు కనిపిస్తాయి, వస్తాయి. అలాగే మాకు ఈ చక్రంలో ఉండే సకల దేవతల కారణలోక మాయలను దాటినందుకు గాను ఈ చక్ర అధిష్టాన దైవాలు ఆది విష్ణువు స్వరూపమైన సూర్య అంశ, ఆది సూర్య నారాయణ మరియు ఆది మహాలక్ష్మి స్వరూపమైన చంద్రాంశ అయిన లక్ష్మీదేవిల స్వరూపమైన సూర్య చంద్రకాంత బాణలింగం మాకు హిమాలయాల నుంచి వచ్చింది. ఈ లింగం మీద అర్ధచంద్రాకార గుర్తు ఉండటం, అలాగే దీనికి అభిషేకం చేయగానే బంగారు తలుకులులాగా మెరవటం విశేషమే కదా. అలాగే నేను చెప్పిన క్షేత్రాలకి వెళితే నా జీవిత అనుభవంగా ఏం జరిగిందో దానిని యథాత యథాతథంగా నా వ్యక్తిగత అభిప్రాయంగానే చెప్పడం జరిగింది. ఇది అందరికీ వర్తిస్తుందని ఖచ్చితంగా చెప్పలేం. కానీ మోక్షం పొందేవారు ఈ క్షేత్రాలకి ఒకటికి పదిసార్లు వెళితే మనకి ఉన్న ఎనిమిది వందల రుణానుబంధాలలో ఒకటైన క్షేత్ర రుణబంధం మాయలో పడి ఈ క్షేత్రాలలో ఆవాసం చేసి మరణం పొందితే మోక్షం పొందవలసిన చోట ముక్తి పొందటం జరుగుతుంది. ఇది నా స్వానుభవంగా ఎంతోమంది ఇలాంటి స్థితి పొందిన యోగుల్ని చూశాను. ఎందుకంటే ఈ క్షేత్రాలు అన్నీ కూడా పునః కర్మజన్మలుగా యోగదైవ జన్మలిచ్చే ముక్తి క్షేత్రాలు కావటం విశేషం. ఇది వద్దు, మోక్షమే కావాలి అనుకునేవారు ఈ క్షేత్ర దర్శనానికి వెళ్ళి అక్కడ జీవితాంతం ఆవాసం పెట్టుకొని మరణం పొందాలి అనే పని పెట్టుకోకుండా దర్శనాలు చేసుకొని వెనక్కి తిరిగి అది కూడా మూడు లేదా ఐదు సార్లు మించకుండా వెళ్తే చాలు. నా సాధన పరిసమాప్తి సమయంలో ఇక నా సాధన పరిసమాప్తి సమయంలో నేను కాస్త నాకు ధ్యానంలో కనిపించిన పాంచజన్య శంఖం కోసం ద్వారకా క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక శ్రీకృష్ణ భక్తుడు దిగులుతో కనిపించాడు. విచారణ చేస్తే, స్వామి అందరూ నన్ను అహంకారి అంటున్నారు, నేనేమో అది ఆత్మవిశ్వాసమని అంటున్నాను. అసలు నిజానికి అహంకారానికి అలాగే ఆత్మవిశ్వాసానికి ఉన్న తేడా ఏంటి అనగానే నేను వెంటనే, నాయనా కృష్ణస్వామి, నేనేం చేయగలను అంటే ఆత్మవిశ్వాసం, నేను మాత్రమే చేయగలను అంటే అది అతి విశ్వాసమైన అహంకారం అవుతుంది. దీనికి విరుగు విరుగుడు సర్వస్వ శరణాగతి కలిగి ఉండాలి. దీనికోసం నిరంతర ఓంకారనాదం చేసుకోవాలి. అప్పుడు అహంకార స్థానంలో అణుకువ ఏర్పడుతుంది. పొగడ్తల మాయ వలన మనలో అహంకారం ఏర్పడితే అందరికీ తన తోచిన సేవలు చేయటం వలన మనలో ఉన్న అహం పోయి శుద్ధగుణం కలుగుతుంది అని నేను అనగానే అతను కాస్త తనకి ఆ రోజు ఇక్కడున్న నదీ పరివాహక ప్రాంతంలో దొరికిన పాంచజన్య శంఖమును తన చేతి సంచి నుంచి బయటకు తీస్తూ, స్వామి ఈ శంఖమును ఆ గుడిలో ఉన్న స్వామివారికి ఇవ్వడం కన్నా మీకే ఇవ్వడం మంచిదని నాకు అనిపించి ఇది మీకు ఇస్తున్నాను అని ఇస్తూ ఉండగా నేను వెంటనే ఆ గుడిలో ఉన్న ఆ స్వామి మీ రూపంలో నా ముందర ఉన్నాడని ఆ మాత్రం నేను గ్రహించలేనా? నాలో ఏమైనా అహంకార మాయ ఉన్నదో లేదో శ్రీకృష్ణ మాయ పెట్టినారు. నా సమాధానానికి సమాధానపడి మీ శంఖం నాకు ఇస్తున్నారు కదా అనగానే, నువ్వు నిజంగానే అసాధ్యుడివిరా, హనుమంతుడి ముందు ఇక కుప్పిగంతులు వేయటం అవసరమా అని ఆ కృష్ణస్వామి కాస్త చిరునవ్వుతో అంతర్ధానమైనారు. నేను ఆ గుడి లోపలికి వెళ్లకుండా వెనుదిరిగి మా ఊరికి బయలుదేరాను. మీరైనా ఒక విషయం గమ ఒక విషయం గమనించారా? ఇప్పటిదాకా నా వివిధ చక్ర సాధనా పరిసమాప్తి అనుభవాలు నేను చేసేటప్పుడు ఎక్కడా ఎవరిని పేరు పెట్టి పిలవలేదు. ఈ చక్ర సాధనా స్థితిలో బాధపడే వారిని నేను కాస్త పేరు పెట్టి పిలవడం జరిగినప్పుడే మన గురుడు ఈయన ఎవరో గ్రహించినాడని మీరు గ్రహించాలి కదా. ఇక మా శ్రీమతి సాధనా విషయానికి వస్తే ఈవిడకున్న సంపూర్ణ కపాల మోక్ష మనోసంకల్పమునకు జగద్గురువైన ప్రకృతి మాత స్పందించి వీరికున్న పాతివ్రత్య ధర్మమునకు సాధనా పరీక్షలు పెట్టడంతో వాటిని ఈమె ఎన్నో మానసిక శారీరక పరీక్షలు తట్టుకోవడంతో ఈమెకున్న సంకల్పమును తీర్చుటకు ఈమెకి కుర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద స్వామి సమక్షంలో జరిగే సువాసిని పూజా కార్యక్రమంలో ఈమె పాల్గొనుట ద్వారా ఈమెకి ఈయన పరమ గురువు అయ్యి ఈమె సాధన పరిసమాప్తి చేస్తారని అనుభవమైంది. అంటే మాకు ఈమెతో ఉన్న ఆధ్యాత్మిక అనుబంధం తీరడంతో ఇన్నాళ్ళుగా ఈమెకి గురువుగా ఉన్న మేము కాస్త శ్రీ పవనానంద స్వామి నుంచి శ్రీ సిద్ధేశ్వరానంద స్వామికి గురువు గారికి ప్రకృతి మాత మార్చడం జరిగింది. అంటే స్త్రీమూర్తి సాధకులకి ధర్మ అర్థ కామ పురుషార్థాలను ధర్మ జీవితంతో ఆచరిస్తే వీరికి తప్పకుండా నాలుగు పురుషార్థమైన నాలుగవ పురుషార్థమైన మోక్షం తప్పకుండా పొందుతారని వీరి సాధనా జీవితం నిదర్శనంగా నిలుస్తున్నాయి.